హాయ్ ఫ్రెండ్స్, మనం ఎండ్రాయిలు కోడిగుడ్లు ఇగురు చేయబోతున్నాం. దాన్ని గుడ్లు ఇలా ఫ్రై చేసుకోవాలి. గుడ్లు ఉడికించుకొని చిన్న కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎండ్రాయిలు బాగా కడుక్కొని బాగా వాష్ చేసుకుని ఇలా గిన్నెలో తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం గుడ్లు వేయించి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఎండ్రాయిలు వేసుకుని బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, చిన్న ఒక టమాటా కోసుకొని ముక్కలు కింద చేసుకుని వేసుకోవాలి. ఈ ముక్కలు కూడా మెత్తగా మగ్గించుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం. ఆ పేస్ట్ని కూడా కొద్దిగా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇందాక పసుపు స్టార్టింగ్లో వేసామంటే కొంచెం కారం ఉప్పు కూడా వేసుకోవాలి రుచికి సరిపడా. ఉప్పు కారం వేసుకున్నాము, దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోయాలి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకున్నాం, గ్రేవీ కొంచెం ఉడకనివ్వాలి. ఇందులో మనం వేపి పక్కన పెట్టుకుని కోడిగుడ్లు వేసుకోవాలి. ఇలా గుడ్లు కూడా వేసుకుని బాగా కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకుని పక్కకు దించేసుకోవాలి. కోడిగుడ్లు ఎండ్రాయిలు కోడిగుడ్లు కర్రీ రెడీ. మన ఎండ్రాయిలు కోడిగుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది.